రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 4వ వచనము. ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖదర్శనము చేయుచుందురు, ఆయన నామము వారి నొసళ్ళ యందు ఉండును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని పరిశీలించినట్లయితే మరి మనమందరము కూడా దేవుని యొక్క రాజ్యంలో ప్రవేశించటానికే ఈ లోకంలో ప్రస్తుతం జీవిస్తున్నామన్న సంగతి విషిదమే. ఎందుకంటే ఈ లోకంలో మానవులుగా తల్లి గర్భమందు పాపంతో మనం జన్మించాము. తర్వాత మనము తెలుసుకొని ఆ పాపం నుంచి విడుదల పొందటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన్ని ధరించుకొని ఆయన యందు విశ్వాసముంచి రక్షణ నిమిత్తం మారు మనస్సు కలిగి బాప్తీసం పొంది ఆయన మార్గాలను అనుసరించి నడుచుకుంటూ ఆయనలో మనము వృద్ధి చెందుతూ ఉన్నాం. అలాగా ఈ విశ్వాసయాత్ర ఈ లోకంలో కొనసాగిస్తూ నిత్య జీవానికి ఇక్కడి నుండే సిద్ధపడుతూ ఉన్నాము. మరి ఆ నిత్య జీవాన్ని మనము పొందుకున్నట్లయితే ఎలాగ ఉంటామంటే ఆయనను సేవిస్తూ ఆయన ముఖదర్శనం చేస్తూ ఉంటాం. అది నిజమైనటువంటి భక్తి, నిజమైనటువంటి దేవుని పట్ల మనకున్నటువంటి ప్రేమ, ఆ విశ్వాస్యత మనలను అక్కడికి నడిపిస్తుంది, నిత్య జీవంలోనికి నడిపిస్తుంది. ఎప్పుడైతే ఇక నువ్వు నిత్య జీవంలో ప్రవేశించావో ఎక్కడ జీవిస్తావు? యుగ యుగములు ఆయన సన్నిధానంలో జీవిస్తావు. కాబట్టి ప్రతిరోజు నీవు ఆయన ముఖదర్శనం చేస్తావంట, ఆయన సేవించుకుంటావు డైరెక్ట్గా. ఇక్కడైతే ప్రార్థనల ద్వారా సేవిస్తున్నావు, నీ వాక్యం ద్వారా సేవిస్తున్నావు. అక్కడికి వెళ్ళినప్పుడు ఆయన ముఖదర్శనం చేస్తావంట. అంటే నీవు మహిమా స్వరూపి అయిపోతావు యేసయ్యలాగా. అప్పుడు తండ్రి దేవుని చూడగలవు. ఈ మామూలు మట్టి శరీరంతో నీవు ఆ మహిమను చూచుట అసాధ్యము, చచ్చిన వాడి వలె అయిపోతావు. అనేక మంది భక్తులు పరలోక దర్శనాలు చేసి వచ్చిన తర్వాత అలాగే నిశ్చేష్టులు అయిపోయారు, ఆ మహిమను చూడలేకపోయారు. కాబట్టి మనం ఆ మహిమకు ఎదగటానికే ఈ లోక విశ్వాసయాత్ర. ఆయన ముఖ దర్శనం చేయటం అంటే మామూలు విషయమా? ఆయన ముఖము ఎలాగ ప్రకాశిస్తుంది? 1000 కోటి సూర్యుల ప్రభావం కంటే అత్యధికమని చెప్తాం, పాటలు పాడతాం. మరి ఒక సూర్యుడిని చూడటానికే మనం మిట్ట మధ్యాహ్నం కళ్ళు పైకెత్తి చూడగలమా? లేదు కదా. మరి అలాంటిది అన్ని వేల సూర్యుల యొక్క ప్రభావం ఆయన ముఖంలో దర్శనం చేసేటప్పుడు మామూలుగా మనం ఎలా చూడగలం? కాబట్టి మనము ఆ విశ్వాస యాత్రను ఈ లోకంలో కొనసాగించి నిత్య జీవానికి సిద్ధపడేటప్పుడు నిత్య జీవంలో ప్రవేశించిన తరువాత మనము అద్భుతమైనటువంటి రీతిలో ఆయన ముఖదర్శనం చేయగలిగే మహిమను మనము కూడా పొందుకుంటాము. ఎందుకంటే ఆయన నామము మన నొసళ్ళ యందే ఉంటుందంట. ఎందుకు? మనము అపవాది ముద్ర నొసటి యందు వేయించుకొనము కాబట్టి, ధైర్యంగా దేవుని కోసము నీవు నిలవబడ్డావు కాబట్టి, నీ నొసటి యందు దేవుని నామము తప్ప ఇంకా ఏదీ వ్యర్థమైనది ఏదీ లేదు కాబట్టి దానిని దేవుడు చూస్తాడు. దానిని బట్టి నిన్ను ఆ యొక్క నిత్య రాజ్యానికి తీసుకొని వెళ్తాడు. ఆయన ముందు ఆయన సన్నిధానంలో యుగయుగములు నీవు జీవించేలాగా, ప్రతిరోజు ఎప్పుడు కావలిస్తే అప్పుడు ఆయన ముఖదర్శనం చేసుకునేలాగా ఆయన అవకాశాన్ని కల్పిస్తాడు. అంటే నీ మహిమను పెంచుతాడు, నీ మహిమను నీ స్థాయిని పెంచుతాడు. కాబట్టి ఆయన యందు భయభక్తులు కలిగిన నిజమైన ఆయన దాసులు ఆయన్ను సేవిస్తారు. అక్కడ కూడా ఆయన ముఖదర్శనం చేస్తారు. ఆయన నామం వారి నొసళ్ళయందు ఉంటుంది. కాబట్టి నిజమైన దాసులుగా ఉందాము, నిజముగా దేవుని రాజ్యంలో ప్రవేశిద్దాము, ఎల్లప్పుడూ ఆయన సన్నిధానాన్ని ఆనందిద్దాము, ఎల్లప్పుడూ ఆయన ముఖదర్శనాన్ని చూసి సంతోషభరితలమగుదాము, ఆ మహిమలోనికి మనము ఎదుగుదాము. ఈ లోక విశ్వాసయాత్ర దాని నిమిత్తమే. కాబట్టి విశ్వాసంలో ముందుకు సాగి దేవుని కృపను మనమందరము పొందుకుందుముగాక, ఆయన ముఖదర్శనము చేయుదుముగాక, ఆయనను సేవించుకొందుముగాక, ఆయన నామము మన నొసళ్ళయందు ఉండునుగాక. ప్రార్థించుకుందాం. మహిమా స్వరూపి అయినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, స్తుతులపైన ఆసీనుడవైన వాడా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఇదిగో ఈ లోకయాత్ర, విశ్వాసయాత్ర, మరి నిన్ను చేరటానికే, నీ సన్నిధానంలో యుగయుగములు నీతో పాటు కలిసి జీవించి నీ ముఖదర్శనం చేయటానికే, నిన్ను సేవించుకోవటానికే మరి యొక్క సత్యాన్ని మేమందరము గ్రహించి నీ నామాన్ని మా నొసళ్ళయందు ధరించుకొని ఇక ఏ వ్యర్థమైన దానిని మేము ధరించుకోకుండా నీ నామాన్ని ఘనపరిచే వారంగా ఈ లోకంలో కూడా జీవిస్తూ మా విశ్వాసాన్ని కడవరకు కాపాడుకుంటూ, నిరీక్షణ కాపాడుకుంటూ అద్భుతమైనటువంటి రీతిలో మేమందరము కూడా నీ స్వరూప దర్శనము, ముఖ దర్శనము ప్రతిరోజు చేస్తూ ఆశ్చర్యకరమైన అద్భుతకరమైనటువంటి నీ మార్గములలోనికి మేమందరము కూడా నడిపింపబడగలిగేటువంటి కృప మా అందరికీ అనుగ్రహించి ఆశీర్వదించి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ నీ యొక్క స్వరూప దర్శనము చేయులాగున మీరు కృప చూపించి నడిపించి ఆశీర్వదించి నీ నామాన్ని ఘనపరుచుకోవలసిందిగా మహిమా ఘనత ప్రభావములు సదాకాలం నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్.